క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. పాపం యొక్క ఫలితం ఎంత భయంకరమైనదో చూసావా? పాపాత్మ మళ్ళీ మంచి స్థితికి వెళ్తామన్న నిరీక్షణ మాకు లేకపోవడం మా వేదనను ఇక్కడ మరింత అధికం చేస్తుంది. భూమి మీద అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నవారికి కూడా కొంత నిరీక్షణ మిగిలి ఉంటుంది. అందుకే నిరీక్షణ లేనప్పుడు హృదయం బ్రద్దలవుతుంది అన్న సామెత భూమి మీద పదే పదే వినిపిస్తూ ఉంటుంది. ఈ నరకాగ్నిలో మాకు నిరీక్షణ కానీ సహాయం కానీ లేనందున మా హృదయాలు ఎంతగా బ్రద్దలవుతాయో నీవు ఒక్కసారి ఊహించి చూడు. అలా మేము పోగొట్టుకున్న వాటిని గురించి మేము తలంచినప్పుడు మమ్మల్ని మేము దూషించుకుంటూ పండ్లు కొరుకుతూ విపరీతంగా దుఃఖిస్తూ ఉంటాము. అయ్యో, అంతటితో అయిపోయిందా? తీవ్రమైన వేదనను భరిస్తూ ఇక్కడ మేము తల్లడిల్లుతుంటాము. ఇప్పుడు మేము ఇక్కడ అనుభవిస్తున్న వేదనను గురించి నీకు వివరిస్తాను. ఇక్కడ మేము అనేక విధములైన వేదనలను అనుభవిస్తున్నాము. దాదాపుగా పదివేల రకాలైన వేదనలను ఇక్కడ మేము అనుభవిస్తున్నాము. భూమి మీద మానవులు ఒకే సమయంలో ఒక బాధను మాత్రమే అనుభవిస్తారు. అయితే ఒకే సమయంలో జ్వరం, మూత్రపిండాలలో రాళ్ళు, కుష్టు, క్షయలాంటి జబ్బులన్నీ ఒక వ్యక్తిని పట్టి పీడించాయనుకో, అప్పుడు ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటుంది? అది ఎంతో భయంకరంగానూ భరించలేని విధంగానూ ఉంటుంది కదూ. అయితే ఇక్కడ మేము అనుభవిస్తున్న వేదనలతో వాటన్నిటినీ కలిపి పోల్చినప్పుడు అవన్నీ కేవలం శూన్యమైనవే. ఇక్కడ ఒకవైపు ఆరని అగ్ని, మరోవైపు మండుతున్న గంధకము మమ్మల్ని కాల్చివేస్తూ ఉంటాయి. మేము తప్పించుకునేందుకు ఏమాత్రం వీలు లేకుండా నిత్య సంకెళ్ళు మమ్మల్ని బంధించి వేస్తాయి. మా చుట్టూ గాఢాంధకారం ఆవరించి నిత్యం మమ్మల్ని భయపెడుతూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ చిట్టాకు హద్దుండదు. భూమి మీద మానవులు అనుభవించే వేదనలన్నీ ఒకటిగా కలిపినప్పటికీ అవన్నీ ఇక్కడ మేము అనుభవిస్తున్న ఒక్క వేదనకు సమానం కావు. ఇక్కడ వేదనలన్నీ ఒకే సమయంలో మాపై మూకుమ్మడిగా దాడి చేస్తాయి. అవి మా శరీరంలోని ప్రతి భాగాన్ని, ఆత్మలోని శక్తులన్నిటినీ ఒకే సమయంలో వేధిస్తాయి. ఆ వేదన భరించలేనిదిగా ఉంటుంది. భూమి మీదైతే శరీరంలోని కొన్ని భాగాలు బాధను అనుభవిస్తూ ఉండంగా మరికొన్ని భాగాలు విశ్రాంతి తీసుకుంటాయి. నీ శరీరం అనారోగ్యానికి గురైనప్పుడు నీ తల ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ నీ తల అస్వస్థతగా ఉన్నప్పటికీ ఇతర శరీర భాగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడి పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఇక్కడ ఆత్మ మరియు శరీరంలోని అన్ని భాగాలు ఒకే సమయంలో వేధించబడుతూ ఉంటాయి. మా కళ్ళు దయ్యాల చూపులతో వేధించబడుతూ ఉంటాయి. అవి భయంకరమైన రూపాలతో మమ్మల్ని భయభ్రాంతులకు గురిచేస్తుంటాయి. పెద్ద పెద్ద కేకలు మరియు పాపాత్ముల ఏడ్పులు చెవులకు తూట్లు పొడుస్తూ ఉంటాయి. గంధకపు అగ్నిజ్వాలలు ముక్కులను ఊపిరి పీల్చుకోనీవు. నాలుక ఆ వేడిని భరించలేక దాహానికి అలమటిస్తూ ఉంటుంది. శరీరమంతా అగ్ని ద్రావకపు జ్వాలల్లో దొర్లుతూ ఉంటుంది. అంతేకాదు, ఆత్మలోని శక్తులన్నీ ఒకే సమయంలో ఇక్కడ వేదనకు గురవుతాయి. జ్ఞాపక శక్తి, ఊహలు, ఆలోచనలు ఇవన్నీ ఏకకాలంలో వేధించబడతాయి. మేము కోల్పోయిన పరలోకపు ఆనందం మరియు ప్రస్తుతం అనుభవిస్తున్న నరకపు వేదనలను గురించిన తలంపులు ఒకే సమయంలో మమ్మల్ని వేధిస్తాయి. మా అమూల్యమైన సమయాన్ని భూమి మీద మేము ఎలా వృధాగా గడిపామో, అమూల్యమైన రక్షణ భాగ్యాన్ని ఎలా మేము తృణీకరించామోనన్న తలంపులతో మా మనస్సులు అమితమైన వేదనను అనుభవిస్తాయి. గత సుఖభోగాలు, ప్రస్తుత బాధలు, భవిష్యత్తులోని దుఃఖాలను గురించిన తలంపులతో మా గ్రాహ్యశక్తి వేధించబడుతుంది. నిరంతర మరణ వేదనకు గురవుతున్నప్పటికీ మా ఆత్మ మరణించదన్న తలంపు మమ్మల్ని నిరంతరం తీవ్రమైన వేదనకు గురి చేస్తూ ఉంటుంది. మేము భరించలేనంత మా బాధను అధికం చేసే మరొకటి ఏదనగా మా వేదనల యొక్క తీవ్రత. మమ్మల్ని నిరంతరం దూషించే వేసే అగ్ని జ్వాలలు ఎంత తీవ్రంగా ఉంటాయంటే సముద్ర జలాలన్నీ ఒక్కసారిగా ఉప్పెనలా ముంచుకొచ్చి వాటి మీద పడినప్పటికీ వాటిని ఆర్పజాలవు. ఇక్కడ మేము అనుభవించే బాధ దానిని అనుభవించే వారికి తప్ప ఇతరులకు అర్థం కాదు. దైవిక న్యాయము తన తీర్పును మాపై ఎంత తీవ్రంగా అమలు చేస్తుందంటే మేము అనుభవించే బాధను దేవదూతల శక్తి కూడా భరించలేదు. మా వేదనలోని మరో దుఃఖకరమైన అంశం ఏదనగా మా వేదన ఎడతెగక నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఒక్క క్షణం కూడా మాకు ఆ వేదనల నుండి విరామం ఉండదు. మా వేదనలు తీవ్రమైనవేగాక నిరంతరం కొనసాగుతూ ఉంటాయి. కొద్దిసేపైనా మా వేదనలు మాకు విరామాన్ని ఇచ్చినట్లయితే అది మాకు ఎంతో ఉపశమనంగా ఉంటుంది. అయితే మా వేదనలకు విరామం అనేది ఉండదు. మేము ఇప్పుడు అనుభవిస్తున్న బాధను శాశ్వత కాలం అనుభవించాలి. ఇది మా హృదయాలలో దేవుని పట్ల ద్వేషాన్ని మరింత పెంపొందింప చేస్తుంది. దేవుని పట్ల మాలో పెంపొందే ఆ ద్వేషం మా వేదనలను మరింత అధికం చేస్తుంది. ఇక్కడ మాతో పాటు ఉన్న మా సహచరులు మా వేదనను అధికం చేసే మరో సాధనాలు. వేధించే దయ్యాలు మరియు వేధింపబడే ఆత్మలు ఇక్కడ మా సహచరులు. భయంకరమైన కేకలు, దూషణ మాటలు, హృదయ విదారకమైన ఏడ్పులు, భీకరమైన పెడబొబ్బలు మాత్రమే ఇక్కడ మా సంభాషణ. మాతో కూడా వేధించబడే మా సహచరులు మాకు ఏమాత్రం ఓదార్పును ఇవ్వకపోగా మా వేదనను మరింత అధికం చేస్తారు. వేదనలతో నిండిన ఈ స్థలము మా వేదనను మరింత అధికం చేసేందుకు మరో కారణం. ఇది అత్యంత దౌర్భాగ్యమైన స్థలం. ఇదొక చెరసాల మాత్రమేగాక ఒక అగ్ని గుండము కూడా. అంతేకాదు, ఇది గాఢాంధకారంతో నిండిన ఒక అగాధ గొయ్యి.
ఈ దౌర్భాగ్యమైన స్థలము మా వేదనను మరింత అధికం చేయక మరేం చేస్తుంది? మమ్మల్ని వేధించే దురాత్మల క్రూరత్వం మా బాధను మరింత అధికం చేస్తుంది. మమ్మల్ని వేధించే దురాత్మలకు ప్రేమ, దయ, కరుణ, కనికరం, జాలి అంటే ఏమిటో తెలియదు. అవి తాము వేదనకు గురవుతూ మమ్మల్ని కూడా వేదనకు గురి చేస్తూ ఆనందిస్తుంటాయి. నేను నీకు చెప్పిన వివరాలన్నీ దుఃఖకరమైనవి. అయితే భరించలేని ఇంకో విషయమేమంటే మా వేదన శాశ్వతమైనది. భరించలేని మా వేదనలన్నీ నిత్యత్వమంతటా మేము అనుభవిస్తూ ఉండాలి. అయ్యో, మానవుల పట్ల దేవుని ప్రతీకారంతో కూడిన తీర్పు ఎంత భయంకరమైనది! శపింపబడిన వారలారా, నిత్యాగ్నిలోకి పోవుడి అని ఆయన పలికిన మాటలు నా చెవుల్లో ఇంకనూ ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. అయ్యో, ఆ మాటలు నా పట్ల పూర్తి భిన్నంగా మార్చబడితే ఎంత బాగున్ను! అలా మార్చబడేందుకు ఒక్క చిన్న అవకాశం ఉంటే ఎంత బాగున్ను! దాని ద్వారా ఈ వేదన నా నుండి తొలగిపోతే ఎంత బాగున్ను! అయితే ఇవన్నీ కేవలం వ్యర్థమైన ఊహలే. ఇవేవీ నన్నిప్పుడు ఈ నిత్య శిక్ష నుండి తప్పించలేవు. సర్వోన్నతుని శక్తి నన్ను ఈ చీకటి చెరసాలలో నుండి శాశ్వతంగా బంధించి వేసింది. ఈ శాశ్వతమైన బాధను నేను ఎలా భరించాలో నాకు అర్థం కావటం లేదు. అయినప్పటికీ దీన్ని నేను శాశ్వత కాలం సహించాల్సిందే. ఇలా మేము ఈ దుర్భరమైన స్థలంలో పడిపోయామని, శాశ్వతంగా ఇక్కడే ఉంటామని నీకు మా దయనీయమైన పరిస్థితి గురించి వివరంగా చెప్పాను. ఇలా ఆ పాపాత్మ నాకు చెప్పడం ముగించగానే నరకంలోని దురాత్మ అతన్ని తాజాగా శిక్షించడం ప్రారంభించింది. ఫిర్యాదు చేయటం ఇక చాలించమని, అలా ఫిర్యాదు చేయటం కేవలం వ్యర్థమని ఆ దురాత్మ అతనికి హితబోధ చేసింది. ఆ వ్యక్తిని ఉద్దేశిస్తూ ఆ దురాత్మ ఇలా మాట్లాడింది. ఈ శిక్షంతటికి నీవు పాత్రుడివేనన్న విషయం నీకు తెలియదా? ఈ శిక్షణ గురించి భూమి మీద నీవు జీవించిన కాలంలో ఎన్నిసార్లు నీకు తెలియపరచబడలేదు? అప్పుడు నీవు ఎందుకు దాన్ని విశ్వసించలేక నిర్లక్ష్యం చేశావు? అప్పుడు నరకాన్ని గురించి నీకు చెప్పిన వారిని నీవు అపహాస్యం చేశావు. సర్వశక్తుని న్యాయమైన తీర్పును ప్రశ్నించేందుకు అప్పట్లో నీవు ధైర్యం చేశావు. ఎన్నిసార్లు నీవు దేవుని తృణీకరించి అపహాస్యం చేయలేదు? ఇప్పుడేమో వేదాంతం వల్లిస్తూ ఫిర్యాదులు చేస్తున్నావా? తెలిసి తెలిసి నిన్ను నీవు నిత్యనాశనానికి నడిపించుకుని నీవేదో అన్యాయానికి గురైనట్లు ఫిర్యాదు చేస్తే ఎలా? రక్షణ పొందేందుకు నీకు అవకాశం ఇవ్వబడిందని, దాన్ని నీవు నిర్లక్ష్యం చేశావని నీవే ఒప్పుకుంటున్నావు. అలాంటప్పుడు ఏ ముఖం పెట్టుకుని నీవు శిక్షించబడుతున్నందుకు ఫిర్యాదు చేస్తున్నావు?
అలా చెప్పాలంటే ఫిర్యాదు చేసేందుకు, వాదించేందుకు నీకన్నా నాకే ఎక్కువ కారణాలున్నాయి. మారు మనసు పొందేందుకు నీకు అనేక అవకాశాలు ఇవ్వబడ్డాయి. కానీ నేను పాపం చేసిన వెంటనే నరకంలోనికి త్రోయబడ్డాను. రక్షించబడేందుకు నీకు అవకాశం ఇవ్వబడింది. పాప క్షమాపణ కాలం నీకు అనేక సార్లు పొడిగించబడింది. అయితే నాకు ఎలాంటి దయా కనికరాలు చూపించబడలేదు. నేను పాపం చేసిన వెంటనే నిత్యశిక్షకు అప్పగించబడ్డాను. ఒకవేళ నాకే గనక మారు మనసు పొందే అవకాశం ఇవ్వబడి ఉండినట్లయితే నేను ఆ అవకాశాన్ని ఏమాత్రం తృణీకరించేవాడని కాను. నీకు రక్షణావకాశం ఇవ్వబడి ఉండనట్లయితే నీకు ఇక్కడ మేలుగా ఉండేది. అప్పుడు నీవు ఈ శిక్షను సులభంగా భరించి ఉండేవాడువు. ఇప్పుడు నీ పట్ల ఎవరు జాలి చూపాలని నీవు ఆశిస్తున్నావు? పరలోకాన్నే తృణీకరించిన నీవు దయను ఎలా ఆశిస్తున్నావు? ఆ మాటలు విన్నాక ఆ వ్యక్తి మరింత బిగ్గరగా అరుస్తూ ఆ దురాత్మతో ఇలా అన్నాడు, అలాగైతే నన్ను నీవు వేధించడాన్ని కొనసాగించవద్దు. నా నాశనం నా సొంత తప్పిదం ద్వారా వచ్చిందేనని నాకు తెలుసు. అయ్యో, నేను నా తప్పిదాన్ని మరచిపోయినట్లయితే ఎంత బాగున్ను. ఆ తలంపు నన్ను మరింత వేదనకు గురిచేస్తుంది. ఈ శిక్ష అంతటికి నేను పాత్రుడనే. ఈ శిక్ష నాకు న్యాయమే.